ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం వెలిశాల గ్రామంలో నిర్వహించిన గాజర్ల రవి అలియాస్ గణేష్ ఉదయ్ సంస్మరణ సభ విజయవంతం. ఇక సభలో ప్రముఖులు నివాళులర్పించారు. అనంతరం పలువురు సంఘాల నాయకులు, కళాకారులు, రాజకీయ నాయకులు ప్రసంగించారు. సభ సజావుగా నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు గాజర్ల అశోక్.
గణేష్ అన్న సభలో ఇవాళ
బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు మన జాతర శ్రీనన్న గారు కూడా ఇప్పుడే చేరుకోవడం జరిగింది ఇక్కడికి. ఇంకా చాలా మంది మిత్రులు దారిలో ఉన్నారు, వస్తున్నామని తెలియజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాము. అట్లాగే ఇప్పుడు జోహార్ కడవెండి అమర వీరులకు జోహార్ కామ్రేడ్ మిడుకోకు.
జోహార్ జోహార్ అన్న ఎన్నుకున్నా లేడీస్ కు అవపడతలేరట, దయచేసి మీరు అందరూ కూర్చొని పక్కకన్నా జరగండి. ఎన్నుకున్న లేడీస్ కనబడతలేరట అన్న.
మీరు ఇక్కడ దయచేసి
సంకేతాన్ని ఇస్తున్నారు. జోహార్ అమర వీరులకు,
జోహార్ జోహార్
జోహార్ ప్రజల కోసం ప్రాణమిచ్చిన విప్లవ యోధులకు.
వాలంటీర్ దయచేసి ఒకసారి
వెలిశాల గ్రామంలో ఉన్నటువంటి విప్లవ నేపథ్యం, త్యాగాల చరిత్రను మరి పాట రూపంలో 20 సంవత్సరాల క్రితమే
అర్పిస్తా ఉన్నారు. నీవు చూస్తున్న ఆ చూపులు, ఆ తీక్షణమైన చూపులు ప్రత్యక్షంగా మా వైపే చూస్తున్నట్టుగా కనబడతా ఉంది. కానీ నీ తీక్షణమైన చూపుల్లో ఉన్న ఆ చురుకుదనం ప్రజలందరి కళ్ళల్లో మెరిసిపోతా ఉంది. ఆ మెరుపు మీ జీవితం ధన్యమైంది. మీరు ఏ ప్రయాణం కోసమైతే ఒకే కుటుంబం నుంచి ముగ్గురు అన్నదమ్ములు బయలుదేరిండ్రు, మీరు ఏ లక్ష్యం కోసమైతే బయలుదేరిండ్రు ఆ లక్ష్యం నెరవేరింది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ హాజర్ల కుటుంబాన్ని అత్యంత ముఖ్యంగా రవిని స్థిమితంగా ఒక చోట ఉండనీయనందుకు ఈ దారి వదిలి, ఈ ఊరు వదిలి, ఈ పేగు బంధాన్ని వదిలి ఆదివాసీల పేగుల బంధాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం దండకారణ్యం వెళ్ళాడు.
రవి సుఖపడ్డాడా? రవి సంపాదనకు ఎగబడ్డాడా? రవి ఆ సంపాదనను వెనకేసుకున్నాడా? అక్కడికెళ్ళి రవి చేసింది ఏంటి అంటే ఆ ఆదివాసీ ప్రజలతో మమేకమయ్యిండు. ఆయన
మిత్రులారా, ఈ దేశ హోంమంత్రి మార్చి 31, 2026 వరకు విప్లవోద్యమాన్ని అణచివేస్తాను, నామరూపాలు లేకుండా చేస్తానన్నాడు. ఒకసారి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, దేశ హోంమంత్రి అమిత్ షా ఒక్కసారి వెలిశాలకు వచ్చి చూడండి, ఒక్కసారి మీ ఇంటెలిజెన్స్ ద్వారా చూడండి, మీ తరం కాదు విప్లవోద్యమాన్ని అణచివేయడం మీ తరం కాదు అనే విషయాన్ని స్పష్టంగా వెలిశాల ప్రజలు ఇక్కడ ప్రకటిస్తూ ఉన్నారు. మిత్రులారా, మావోయిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావును చంపివేసిన తర్వాత అతన్ని శవాన్ని ఇవ్వకుండా ప్రభుత్వం భయపడింది. ఎందుకంటే ఇట్లాంటి జనాన్ని చూసే భయపడింది. శ్రీకాకుళం ఎస్పీ స్పష్టంగా చెప్పాడు, మీరు ఎందుకు ఇస్తలేరంటే మీరు ఈ శవాన్ని తీసుకెళ్తారు, ఊరేగిస్తారు, జనం వస్తారు, మొత్తంగా భావజాలు ప్రచారం చేస్తారు, అందుకే ఇవ్వట్లేదని చాలా నిస్సిగ్గుగా ప్రకటించినాడు శ్రీకాకుళం ఎస్పీ. అందుకే ఈరోజు ప్రభుత్వం, ఈ పార్టీలు, పాలక పార్టీలు ఎందుకు భయపడుతున్నాయంటే విప్లవకారులు మాత్రమే కాదు, వాళ్ళకు అండగా ఉన్న అశేష జనాన్ని చూసి భయపడుతున్నారు. ఈ అశేష జనమే విప్లవోద్యమం రక్షించారు.
ఆగిపోవాలి ఆపరేషన్ కగార్, జరపాలి విప్లవకారులతో చర్చలు, జరపాలి విప్లవకారులతో చర్చలు, ఆగిపోవాలి ఆపరేషన్ కగార్.
జరపాలి, జరపాలి, ఆగిపోవాలి, ఆగిపోవాలి.
ధన్యవాదాలు.
తెలంగాణ తొలి తరం ఉద్యమ తొలి దశ ఉద్యమ నాయకుడు మన గాదె ఇన్నన్న గారు మనతో ఉన్నారు. ఇక్కడ గాదర్ల కుటుంబాన్ని సంస్కరణ సభకు వచ్చినటువంటి గాదె ఇన్నయ్యతో ఒకసారి మన MNR news channel మాట్లాడడానికి ట్రై చేస్తుంది.
ఈరోజు ఈ వెలిశాల ముద్దుబిడ్డ గాజర్ల కుటుంబంలో అనేక సంవత్సరాలుగా ఈ గ్రామం కోసం అయితేంది, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ టేకుమట్ల, చిట్యాల, రేగొండ గ్రామాల్లో ఆయన చిన్నతనం నుంచి, అంటే దాదాపుగా ఆయన ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి కూడా ఈ దేశంలో అసమానతలు పోవాలి, దోపిడీ పోవాలి, పీడన పోవాలి, వివక్ష పోవాలి, అంటరానితనం పోవాలి, దోపిడీ లేని సమానత్వంతో కూడినటువంటి ఒక సమాజం ఏర్పడాలి. కులాల పేరుతోటి, మతాల పేరుతోటి ఈ విభజన ఉండొద్దు, మనుషులంతా ఒక్కటే అనే ఒక గొప్ప ఆశయంతో, ఆలోచనతోటి ఆయన కన్న ఊరిని వదిలిపెట్టి, బంధువులను వదిలిపెట్టి, స్నేహితులను వదిలిపెట్టి ఆయన విప్లవ జీవితంలో దాదాపుగా 35 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎక్కడ కూడా ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని రకాల సంక్షోభాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, అన్నిటికంటే ముఖ్యంగా గత 2 సంవత్సరాలుగా అత్యంత భయంకరమైనటువంటి, బాధాకరమైనటువంటి షుగర్ వ్యాధి వస్తే కూడా దాన్ని తట్టుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆ వసతులతోటే, అరకోర వసతులతోటే, మందులు ఉన్నా లేకున్నా, ఇన్సులిన్ ఉన్నా లేకున్నా, భోజన వసతి ఉన్నా లేకున్నా కానీ అక్కడ ఉన్నటువంటి తన సహచరులైనటువంటి ఆ విప్లవకారులతోటి గత 2 సంవత్సరాలుగా ఆయన అనారోగ్యంతో ఉన్నాడు అనేది ఇది నేను చెప్పేది కాదు. ఇది పోలీసు వాళ్ళు, ఇంటెలిజెన్సీ వాళ్ళు, ఎస్ఐబి వాళ్ళు, ఐబీ వాళ్ళు చెప్పినటువంటి విషయం ఇది. మరి 2 సంవత్సరాలుగా తీవ్ర అనారోగ్యంతో ఉన్నటువంటి శాంతి కపోతం ఆయన. ఆయన ఇవాళ ఆయన చనిపోయిండని పేపర్లలో చూసిన తర్వాత, టీవీలలో చూసిన తర్వాత హైదరాబాద్లో ఆ దిల్కుష్ గెస్ట్ హౌస్లో ఆయనకు భోజనం పెట్టిన వాళ్ళు, ఆ దిల్కుష్ గెస్ట్ హౌస్లో ఆయనకి ఆ సెక్యూరిటీగా పనిచేసినటువంటి వాళ్ళు, ఆఖరికి congress పార్టీలో ఆనాడు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి జానారెడ్డి గారు కూడా ఈ మధ్యకాలంలో తన అనుభవాలని, తన అభిప్రాయాలని ఆ ముసిముసి నవ్వులతోటి ఆ మాట్లాడే గణేష్ అన్న తన అభిప్రాయాలని నాతో పంచుకున్నాడు. అంటే ఆయన శత్రువుని కూడా, రాజ్యాన్ని కూడా, దోపిడీదారుని కూడా, పెట్టుబడిదారుని కూడా తన మరణం గురించి మాట్లాడేటువంటి గొప్ప జీవితం ఆయన జీవితం. కాబట్టి ఈరోజు ఆయన ఏదైతే చాలామంది congress పార్టీ నాయకులు, చాలామంది ఐఏఎస్లు, చాలామంది ఐపీఎస్లు, చాలామంది గ్రూప్ 1 ఆఫీసర్లు ఆయన అక్కడ ఆ దిల్కుష్ గెస్ట్ హౌస్లో ఉన్న 5 రోజుల్లో ఆయన కోసం సకల సపర్యలు చేసినటువంటి అనేక మంది రిటైర్ అయినటువంటి వాళ్ళు కూడా మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి ఆయన గురించి తెలుసుకున్నారు. అంటే ఆయన యొక్క ఎంత గొప్ప జీవితమో మనందరం అర్థం చేసుకోవాలి. కానీ ఈరోజు ఈ పాలక వర్గాలు ఆయన చంపేస్తాం, ఆయనకి లేడు అని వాళ్ళు సంబరపడుతున్నారు. కానీ ఆయనకు చావు లేదు, ఆయనకు మరణం లేదు అని చెప్పడానికే మేమందరం ఈరోజు ఇక్కడికి వచ్చినాం. రవిని ఎవరు చంపలేరు, గణేష్ని ఎవరు చంపలేరు, ఉదయని ఎవరు చంపలేరు. ఆయన ఉదయించే సూర్యుడు. ఆయన ఒక ఉదయించే సూర్యుడు. ఉదయించే సూర్యుడిని ఎవరైనా ఆపగలుగుతారా? కాబట్టి ఈ భారతదేశంలో దళితుల రాజ్యం వచ్చేంత వరకు, ఆదివాసుల రాజ్యం వచ్చేంత వరకు, గిరిజనుల రాజ్యం వచ్చేంత వరకు, బహుజనుల రాజ్యం వచ్చేంత వరకు ఈ అంటరానితనం పోవాలి, ఈ అసమానతలు పోవాలి, ఈ వివక్ష ఆధిపత్యం పోవాలి, ఈ దోపిడీ పోవాలి. ఆయన ఏమడిగిండు? 2004లో చర్చలకు వచ్చినప్పుడు మా వెలిశాల గ్రామానికి రోడ్లేమని అడిగిండా? మా వెలిశాల గ్రామంలో నాకు ఒక 10 ఎకరాలు ఇవ్వమని అడిగిండా? ఆ వెలిశాల గ్రామంలో నాకు ఒక ఇప్పుడు అంటారు కదా ఇందిరమ్మ ఇళ్ళని, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని, అయ్యా ముడ్డికి చీపిరిగా ఈ దేశాన్ని తీసుకొస్తామని చెప్పబడే ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు హిందువులు అవుతారా? హిందువులు అంటే ఏంటిది? హిందువులు అంటే ఏంటిది? రామాయణం ఏం చెప్పింది? మహాభారతం ఏం చెప్పింది? వేదాలు ఏం చెప్పినాయి? ఇట్లా చంపమన్నదా? ఇట్లా చేయమని చెప్పిందా? కాబట్టి మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ కులాల పేరుతోటి, మతాల పేరుతోటి మనం విడిపోయి మనం ఓడిపోతున్నాం. మనం కలిస్తే గెలుస్తాం, విడిపోతే ఓడిపోతాం. మనం కలిస్తే గెలుస్తాం, విడిపోతే ఓడిపోతాం. కాబట్టి జెండాల పేరుతోటి, సిద్ధాంతాల పేరుతోటి, కులాల పేరుతోటి, మతాల పేరుతోటి మనం విడిపోయినంత కాలం ఇక మనకి ఇక్కడే మన బతుకులు ఇట్లే అవుతాయి. కాబట్టి అట్లా కాకుండా ఉండాలనే ఈ రవన్న చెప్పిండు, గణేష్ చెప్పిండు, ఉదయ్ చెప్పిండు. ఆయన లాంటి వేలాది మంది మాకు తెలిసిన లెక్కల ప్రకారం ఇప్పటికే ఈ మొత్తం నక్సల్బరీ 1969 నుంచి ఇప్పటిదాకా సుమారు 16,000 మంది ఈ భూమి కోసం, విముక్తి కోసం, ఈ ప్రజల విముక్తి కోసం తమ అమూల్యమైనటువంటి ప్రాణాలను అర్పించారు. కాబట్టి ఇది తప్పదు, తప్పదు. ఇది ఖచ్చితంగా ఇది ఇట్లనే జరుగుతుంది, ఇట్లనే. కానీ ఏదో ఒక రోజు ప్రజల రాజ్యం వస్తుంది. నిజాం ఇక్కడి నుంచి పోతాడని ఎవడన్నా అనుకున్నాడా? నిజాం ఇక్కడి నుంచి పోతాడని ఎవడన్నా అనుకున్నాడా? బ్రిటిషోడికి సాధ్యం కాలే. 17 సార్లు బ్రిటిషోడు నిజాంని వెళ్ళగొట్టడానికి దండయాత్ర చేస్తే కూడా నిజాంని వెళ్ళగొట్టలేకపోయిండు. కానీ తెలంగాణ గడ్డ, తెలంగాణ బిడ్డలు, తెలంగాణలో ఆ రోజున కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ పోరాటం చేసి నిజాముని పారిపోయేటట్టు చేసిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ఉరి కంబాన్ని ముద్దాడిన భగత్ సింగ్, లేకపోతే గదర్ పార్టీ, లేకపోతే ఒక జలియన్ వాలా బాగ్, ఇటువంటి లేకపోతే స్వాతంత్రం వచ్చేదా? బ్రిటిష్ వాడు పోయేదా? మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? కాబట్టి ఖచ్చితంగా ఈ సమాజంలో అలాంటి వాళ్ళం అందరం ఈ సమాజం మారాలి అని అనుకునే ప్రతి వాళ్ళు ఖచ్చితంగా భూమిని పెకలించుకొని ఆ విత్తనం మొక్కగా అవుతుంది, మొక్క మానుగా అవుతుంది. ఉత్తనే కాదు కదా, భూమిలో పడ్డ విత్తనము భూమిని పెకలించుకొని బయటికి వస్తుంది. నవమాసాలు పోసిన తల్లి గర్భంలో ఉన్న బిడ్డ ఆ సమయం రాగానే చీల్చుకొని చీల్చుకొని తన్నుకుంటూ తన్నుకుంటూ బయటకు వస్తుంది బిడ్డ. అట్లనే ఈ సమాజం ఖచ్చితంగా ప్రజల రాజ్యం వస్తుంది. ఆ వీరుల శూరుల కన్న కలలు నెరవేరుతాయి అనేది నా అభిప్రాయం.